ప్రలోభాలు పెట్టి ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొడుతున్నాం అనేటువంటిది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ అమాయకులు పాపం, సోనియా గాంధీ దాకా సమస్య పోవటం లేదు, రాహుల్ గాంధీ దాకా ఈ సమస్యలు పోవటం లేదు. ఇది చాలా బాధాకరమని కూడా నేను మరొక మరొక బాధాకరమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా బక్క జడ్సన్ విషయంలో ఒకటే సందర్భంగా నేను వార్నింగ్ ఇస్తా ఉన్నా, ఆయనకి ఏదన్నా అయితే మాత్రం పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారిదే. ఆయన ఆయన సొంతం కోసం చేయటం లేదు, ఒక వ్యవస్థ కోసం పనిచేస్తా ఉన్నాడు, నిరుద్యోగుల కోసం పనిచేస్తా ఉన్నాడు. ఈ నిరుద్యోగులు అనేటువంటి వాళ్ళని పిలిచి మీరు ఎందుకు మా నీ ముఖం బాగుంటే వాళ్ళు ఎందుకు పిలిచి మాట్లాడవని నేను అడుగుతా. ఏదో లోపం ఉంది నీ దగ్గర. నువ్వు ఇవ్వాలనుకునే నిరుద్యోగులందరికీ న్యాయం చేయాలనుకునేది నిజమైతే నువ్వు ఎందుకు పిలువవు? ఎందుకు ఒక కమిటీ వేయవు? పిలిచి మాట్లాడితే ఎవరు మాత్రం ఏమంటారు నిన్ను? కాబట్టి ఏది ఏమైనా ప్రాణానికి ముప్పుంది, జడ్సన్ ప్రాణాలకు ముప్పుంది. అదే కనుక జరిగితే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. గవర్నమెంట్ అనేటువంటిది ఆలోచన చేసుకొని నడవాల్సిన అవసరం ఉందని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ, బక్క జడ్సన్ గారికి నా పూర్తి మద్దతు ఉంటుంది, బడుగు బలహీన వర్గాల మద్దతు ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంటుంది, అందరి ఒక రేవంత్ రెడ్డిని తప్ప. కాబట్టి ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారు కూడా మద్దతు ఉన్నది అనిపించుకోవాలంటే బక్క జడ్సన్ గారితో మాట్లాడాలి. విద్యార్థి నాయకులతోటి, నిరుద్యోగ యువకులతోటి, అన్ని సంఘాలతో పిలిచి మాట్లాడమని నేను కోరుతా ఉన్నా. వీటన్నిటికీ కూడా ఒక కమిటీ వేయి, మంత్రుల కమిటీ వేయి ఒకటి, మంత్రుల కమిటీ వేసి సమస్యలు పరిష్కారం చేయడానికి మరి ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ, సంపూర్ణమైనటువంటి నా సహకారాన్ని బక్కా జడ్సన్తో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నమస్కారం.